ఇక రైతన్నపై లంచం పండుగ. ఒకే రోజు ఏసీపీకి పట్టుబడ్డ ముగ్గురు అధికారులు. మెదక్ జిల్లా నర్సాపూర్లో వ్యవసాయ అధికారి, భద్రాద్రి జిల్లా అశ్వరావుపేటలో డిస్కమ్ ఏఈ, నల్గొండ జిల్లా చింతపల్లిలో ట్రాన్స్కో ఉద్యోగి. ఇక చూసిర్రా, లంచం పడగ విప్పుతుంది, నాగుపాము ఓలే పడగదిప్పుతుంది. అధికారులకు ఇచ్చే జీతాలు సరిపోతలేవట. రైతన్నల రక్తాన్ని దాగడానికి బయలుదేరారు. కొంతమంది హౌలే అధికారులు ఉన్నారు. మరి ఎందుకు పనిచేస్తారో ఏం కథ ఉన్నది, లంచం లేనిదైతే వాడి ఇంటికి పోడట. అరే రైతులు ఆరుగాలం పనిచేస్తేనేరా నాయన ఈ దేశమైనా నడిచేది, ఈ రాష్ట్రమైనా నడిచేది. ఆఖరికి నువ్వు ఉద్యోగం చేయాలన్నా కూడా ఈడ రైతు అనే వ్యక్తి పనిచేయాలి. నువ్వు కూడా పుట్టింది రైతు కుటుంబంలో, ఈ లంచాలు తీసుకున్నాడేంద్రా ఫాల్తుగాళ్ళు? అన్నం తింటలేర్రా గాడిదలు, ఏం మనుషులరా మీరు? లంచాలకు మరిగిన వాళ్ళు ఉద్యోగాలకు రాజీనామా చేయర్రి. ఈ తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు ఉద్యోగ అవకాశాల కోసం. యువత అంతా కూడా ఎదురు చూస్తున్నది మాకెప్పుడా ఉద్యోగాలని. ఇర్రి, సిగ్గుశరం అనిపిస్తలేదు ఇంకా లంచాలు తీసుకోవడానికి? మీరు చదివిన చదువులేంది, మీ ఉద్యోగాలేంది? ఇంట్లో మన ఇంట్లో కూడా ఉంటారు కదా, మన కొడుకో బిడ్డో రేపు ఎక్కడికన్నా పోయి ఏదన్నా కావాలంటే ఆడ కూడా లంచం తీసుకుంటే ఏంది నీ పరిస్థితి అంటున్నా. ఈ లంచాల కథేంద్రాలైనా సిగ్గుశరాలు అనిపిస్తలేవు, అన్నం తిట్టలేదు గాడిదలా మనసులా? లంచాలు తీసుకున్నాడేంది అంటున్నా. అధికారి అనేటోడు ఈ దేశంలో కరెక్ట్గా పనిచేస్తే వ్యవస్థలన్నీ మంచిగానే పని అవుతాయి. అధికారి అనే వ్యక్తి కరెక్ట్గా పనిచేస్తే దేశ చరిత్ర, రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చచ్చు. నీతి నిజాయితీతో పనిచేస్తే రాష్ట్రం యొక్క ముఖ చిత్రాన్ని మార్చచ్చు. రైతన్నలపై లంచం పండ ఒకే రోజు ముగ్గురు అధికారులు పట్టుబడ్డారు. సిగ్గు శరం ఉండాలి పట్టుబడ్డానికి. రైతులతో.